నుండి పునర్నిర్మాణం అనే అంశాన్ని ఈ మహానాడులో ప్రతిపాదించే అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది కేవలం ఒక నినాదం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రగతి పట్ల వారికి ఉన్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక విష సంస్కృతికి నాంది పలికిందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో విద్వేషపూరితమైన విధ్వంస పాలనకి నాంది పలికింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మూడు దశాబ్దాలుగా రాజకీయ చరిత్ర ఉన్న మాలాంటి వారం కూడా గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వాల్ని చూడలా, పాలనని చూడలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన వల్ల జరిగిన ఆర్థిక నష్టం బాధ కంటే గత ప్రభుత్వం అనుసరించిన విధ్వంస విధానాల వల్ల సృష్టించిన నష్టం ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కోలుకుంటుందా అని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలు పాలించమని అధికారాన్ని అప్పచెప్తే అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ప్రజా సమస్యలకి పరిష్కార వేదికైన ప్రజా వేదికని కూల్చడం ద్వారా ఈ రాష్ట్రంలో విధ్వంస పాలనకి తెర లేపారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గత ప్రభుత్వం విధ్వంసం చేయని రంగం కానీ, విధ్వంసం చేయని వ్యవస్థ కానీ లేదని చెప్పి గుర్తుంచుకోవాలి. ఆర్థిక రంగం కావచ్చు, విద్యా రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, అలాగే పారిశ్రామిక రంగం కావచ్చు, ప్రజా వ్యవస్థల్ని ఒక్కొక్క వ్యవస్థని కూడా గత పాలకులు కుప్పకూల్చిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం నుండి పారిపోయిన పరిస్థితి మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కియా లాంటి పరిశ్రమల్ని రాష్ట్రంలో తీసుకొస్తే, వెనుకబడిన రాయలసీమలోకి తీసుకొస్తే, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడుండే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ పెద్దల యొక్క దౌర్జన్యం వల్ల దాని అనుబంధ సంస్థలన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళినాయి. జాకీ లాంటి పరిశ్రమలు రాష్ట్రంలో పెట్టడానికి ముందుకొస్తే అక్కడుండే ప్రజాప్రతినిధులు లంచాలు అడగటం వలన మన రాష్ట్రం నుండి తరలి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ విధంగా చూస్తే తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి యొక్క అమర్ రాజా బ్యాటరీని వాళ్ళ యొక్క కంపెనీని వేధిస్తే వెళ్ళి పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడిన పెట్టుబడులు పెట్టిన పరిస్థితి. లులు రా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమివేయటం జరిగింది. ఫ్రాంకిల్ టెంపుల్టన్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం నుండి తరిమివేయటం జరిగింది. అదాని డేటా సెంటర్ నిర్మాణం కోసం మనం భూములు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళని తరిమివేయటం మూలన పక్కనున్న మహారాష్ట్రకో గుజరాత్కో వెళ్ళి పెట్టుబడులు పెట్టిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వ పాలనలో పెట్టుబడులు మన రాష్ట్రం నుండి వారి యొక్క విధానాల వల్ల తరలి వెళ్ళి అనేది గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే అధికారం ఉందని చెప్పి విద్యుత్ రంగాన్ని, విద్యుత్ రంగంలో సంస్కరణలు తెచ్చిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగాన్ని ప్రోత్సహిస్తే గత పాలకులు ఒప్పందాల సమీక్ష పేరుతో ఎవరైతే విద్యుత్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారున్నారో వారిని వేధించడం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే జాతీయ అంతర్జాతీయంగా పెట్టుబడిన పెట్టిన వాళ్ళు మన రాష్ట్రం మీద విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితి వస్తే జపాన్ ప్రభుత్వం లాంటి వాళ్ళు మన భారతదేశ ప్రభుత్వానికి లేఖ రాసిన విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ యొక్క స్వార్థం కోసం గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు ఆరు వేల మెగావాట్ల దాకా రద్దు చేయడం జరిగింది. ఇవాళ మనం సెకీ పేరు మీద వాళ్ళు ఒప్పందం చేసుకుంటే దానిలో గత పాలకులకి పదిహేడు వందల కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చామని చెప్పి అంతర్జాతీయంగా దేశాల్లో కేసులు పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ ఎన్నో కుంభకోణాలు ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మనం ప్రతిరోజు పేపర్లో చూస్తా ఉన్నాం. మద్యం పేరు మీద వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. రోజుకొక వార్త వింటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తయారీ దగ్గర నుంచి, పంపిణీ దగ్గర నుంచి, అమ్మకాల నుంచి అమ్మకాల వరకు తమ చెప్పు చేతల్లో పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన కథనాలు మనం ప్రతిరోజు మనం చూస్తా ఉన్నాం. ఎంత ఆశ్చర్యం జరుగుతూ ఉందంటే ఈ దోపిడీ సొమ్ముతో సామాన్యుడు మరి ఒక గ్రాము బంగారం కొనాలంటే ఎంత ఖరీదో మనందరికీ తెలుసు. ఈ దోపిడీ సొమ్ము ద్వారా కేజీలు కేజీలు బంగారం కొన్నారనేది వార్తలుంటే ప్రజా సంపద ఏ విధంగా దోపిడీ గురి అయిందో మనం ప్రజలుగా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలు ప్రాణాలు పోయినా పర్లేదు, ఆరోగ్యాలు పోయినా పర్లేదు, మాకు దోచుకున్న సొమ్మే ముఖ్యమని చెప్పి మద్యం పేరు మీద వేల కోట్ల రూపాయల దోపిడీ ఈ రాష్ట్రంలో జరగటం మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రకృతి సంపద, సహజ వనరులను ఏ దోపిడీ చేయటం జరిగింది. మనం చూస్తా ఉన్నాం. ఇసుక దోపిడీ అనేది సామాన్యుడికి ఇసుక అందకుండా చేసి దాన్ని తాము కావాల్సిన కంపెనీలు కట్ కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దోపిడీ ఏ విధంగా చేశారో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైంది. వేలాది మంది దాని మీద ఆధారపడ్డ కార్మికులు ఉపాధి కోల్పోయిన పరిస్థితి మనం చూడటం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సరళీకృత విధానాన్ని తీసుకొచ్చి అతి తక్కువ ధరలో ప్రజలకి ఇసుకను అందుబాటులో తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కాదేది అవినీతి.